మీ అబ్బాయి మంచోడేనా?
మంచోడేమా, కాకపోతే తాగుతున్నాడు, అది అయితే నేను చెప్తాను. చాలా మంచోడమ్మా, లేకపోతే ఎవరమ్మా మా పిల్లలు కూడా తెలుగు పేర్లే పెట్టించుకున్నారు, అన్నీ ఆమె ప్రకారంగానే నడిచినాయి. ఆ తర్వాత ఏమైందంటే మేడం, లలితారెడ్డి గారు సడన్గా కేసు వాపస్ చేశారు మాకు. ఏంటి మేడం అంటే, లేదమ్మా మీరు ఈ నా దగ్గరికే వచ్చారని వాళ్ళకి ఇదయింది, నా గురువు ఎవరైతే ఉన్నారో ఎవరో పాపిరెడ్డి అంటండి, అక్కడికి వెళ్ళారు వాళ్ళు, ఆయన నా గురువు, నేను ఆయనతోటి నేను పోటీ చేయలేను అని చెప్పారు. కాకపోతే పిల్లల్ని ఇమీడియట్లీగా మా అబ్బాయి చూపించాడు, అప్పటికి ప్రూఫ్లు అయిపోయినాయి, ఈ అమ్మాయి ఎవరితోటి తిరుగుతుంది, ఆ ఫోటోలు దొరికినాయి, అన్నీ దొరికినాయి మేడం. అయితే చూపిస్తే ఇమీడియట్గా పిల్లల్ని తీసుకురమ్మని ఇక్కడికి అని చెప్పి వాళ్ళకి పంపించింది. పంపిస్తే వాళ్ళు తీసుకొచ్చి మాకు అప్పచెప్పేశారు పిల్లల్ని. అప్పచెప్పారు. నేను స్కూల్కి తీసుకెళ్తున్నాను, స్కూల్ నుంచి వస్తున్నారు, మంచిగా ఉంటున్నారు, వారంకి ఒకసారి వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్తున్నారు. అట్లా ఒక 3-4 నెలలు జరిగింది మేడం.
వాళ్ళ అమ్మగారికి చెప్పారమ్మా, రత్న గారు ఉన్నారు కదా, మీ కూతురు ఇలాంటి పరిస్థితుల్లో మా అబ్బాయి ప్రశ్నించడం వల్ల వచ్చే చెప్పారా?
చెప్పాం మేడం, చెప్పాం సార్, చెప్పాము, చూపించాం ఫొటోస్ కూడా.
ఏం
అతన్ని పట్టుకున్నాడు, వాళ్ళ ఇంటికాడే పట్టుకున్నాడు మా బాబు వెళ్ళి.
కాదు, వాళ్ళ అమ్మగారు ఆ అమ్మాయిని మందలించారా నీ కోడల్ని?
ఏం మందలించలేదండి ఆవిడ. ఈ రోజుల్లో ఇవన్నీ సహజము,
లేదా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం సహజమా?
సహజము, ఇవన్నీ పట్టించుకుంటే కాపురాలు చేయలేరు ఇలాగ అన్నది ఆవిడ.
అంటే మనకు తెలియక అడుగుతామమ్మా, ఆ మెసేజ్లు గట్రా ఏవైతే ఉన్నాయో అవి స్నేహపూరితంగా ఉన్నాయా లేదంటే ఏదో రిలేషన్షిప్లా ఉన్నాయా?
లేదు, అన్ని రిలేషన్. అతన్ని పట్టుకున్నారు, పోలీసులకి తీసుకెళ్లారు, ఇద్దరిని కూడా తీసుకెళ్లారు పోలీస్ స్టేషన్కి. అతను అన్నాడు, మేడం నాకైతే పెళ్లి కాలేదు, ఆ అమ్మాయికి పెళ్ళయిందన్న సంగతి మాకు చెప్పలేదు, నేను ఈ అమ్మాయిని ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే మా అమ్మ నాన్న ఊరేసుకుని చనిపోతారు, నేను ఈ రోజు నుంచే ఆ అమ్మాయి దగ్గర పోనని లెటర్ రాస్తాను.
సో ఈవిడ ఆల్రెడీ పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నారా అన్న విషయం అబ్బాయికి చెప్పలేదు.
ఆ తర్వాత అతను ఆ పోలీస్ స్టేషన్లో రాసి ఇచ్చేశాడు, ఏమని, ఈ అమ్మాయి జోలికి నేను వెళ్ళను అంటే, సరే మేము అప్పుడు అన్నాం కాపురానికి రామ్మా, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు నలుగురికే తెలిసింది, ఇంకా 40 మందికి తెలిసిందాకా వద్దు, పంపించేసేయని ఆవిడికి చెప్పాం వాళ్ళ అమ్మగారికి మేము.
ఏది ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికి ఆ లవ్ చేశారని తెలిసిన తర్వాత కూడా పిల్లల కోసం మీ అబ్బాయి సర్దుకున్నాడు.
పిల్లల కోసమని నేను చెప్పాను, అతను సరే అన్నాడు. సరే అన్న తర్వాత వాళ్ళ అమ్మ అన్నది, నువ్వు కాపురానికి వెళ్తావా అని అడిగిందంట. అడిగితే ఈ లోపల మా మేడం వాళ్ళు కొంచెం ఐపీఎస్ ఆఫీసర్ తోటి మాట్లాడారు మేడం. మాట్లాడితే వాళ్ళు పిలిచారు. పిలిచి, చూడు పాప, ఇద్దరు పిల్లలు ఉన్నారు అమ్మాయిలు, నీకు కాపురానికి వెళ్ళు నువ్వు అని చెప్తే నేను వెళ్తాను సార్ అని చెప్పింది. తర్వాత ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ వద్దు, వాళ్ళకి నీ రహస్యం అంతా తెలిసిపోయింది, రోజు నేను ఇదే మాటతోటి హింసిస్తుంటారు, నువ్వు భరించుకుంటావా ఇవన్నీని, వద్దు అని వాళ్ళ అమ్మ చెప్పేసిందంట. చెప్పింది. ఇంకా అయిపోయింది మేడం. అయిపోయిన తర్వాత మేము లలిత మేడం అయితే పిల్లల్ని పంపించేసింది. పంపించేసిన తర్వాత అది వినాయక చవితి వచ్చింది. వినాయక చవితికి పిల్లల్ని
కాదమ్మా, ఈ 5 సంవత్సరాల స్టోరీ కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏమైంది, ఇక్కడ వరకు ఎందుకు వచ్చారనేది చెప్పకూడదా?
చెప్తాను మేడం, అది కూడా చెప్తాను. తీసుకెళ్లారు పిల్లల్ని మళ్ళీని తీసుకెళ్ళి ఇంకా
అంటే ప్రతి ఇన్సిడెంట్ అనేది ఇప్పుడు ప్రతి లైఫ్ లో అందరిలో రోజుకు ఒక ఇన్సిడెంట్ అనేది జరుగుతూ ఉంటది. ఇప్పుడు అన్ని ఇక్కడ వినలేం కదా, ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటనేది చెప్తే దాన్ని బట్టి ఏమని చెప్తారు మేడం సార్.
తర్వాత ఏమైంది మేడం, ఆ పిల్లల్ని వాళ్ళు ఉంచేసుకున్నారు.
ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర ఉన్నారా వాళ్ళ దగ్గర ఉన్నారా?
ఉంచేసుకుని వాళ్ళ దగ్గర ఉన్నారు.
ఓకే.
పిల్లల్ని తర్వాత వారంకి ఒకసారి నా దగ్గర పంపిస్తున్నారు, బాగున్నది మేడం, వస్తున్నారు పిల్లలు, వెళ్తున్నారు, మేము హ్యాపీ, వాళ్ళు హ్యాపీగా ఉన్నాం.
ఓకే ఓకే.
ఇప్పుడు ఏమైందంటే మేడం, ఆ అమ్మాయికి విడాకులు అయిపోయినాయి, వచ్చినాయి నోటీస్ వచ్చింది, అది విడాకులు అయిపోయినాయి. పిల్లల్ని మాత్రం ఆమె వేసింది.
ఆవిడేసిందా డైవర్స్ కేసు? మీ అబ్బాయి వెళ్ళాల ఫైటింగ్‌కి. ఎక్స్ పార్టీ ఆర్డర్స్ వచ్చినాయి.
వెళ్ళలేదు.
ఓకే.
మాకు సెల్ ఫోన్లో వచ్చింది డివోర్స్ అయిపోయినాయి అని.
హ్మ్.
అయితే తర్వాత మళ్ళీ పిల్లల్ని అయితే పంపిస్తుంది మేడం, పిల్లల్ని పంపిస్తుంది. మేము సరే చేసుకుంటే చేసుకున్నదని మా వాడు కూడా ఏమనలే. కొంచెం ఆయన ఎక్కువ తాగడం స్టార్ట్ చేశాడు. ఇంకా పెళ్లి చేస్తాం రా అంటే నాకు వద్దు పెళ్ళి, పిల్లలు ఉన్నారు నాకు ఆడపిల్లలు, ఆమె పోతే పోయింది, నా పిల్లల్ని ఎవరు చూస్తారని ఇప్పటి వరకు చేసుకోలేదు ఆయన.
అంతేగా.
ఎప్పుడయింది డైవర్స్? ఎంతకాలం అయింది? 2 ఇయర్సా? 3 ఇయర్స్?
3 సంవత్సరాలు అయిపోయింది మేడం.
ఓకే.
అయితే పిల్లలు వస్తున్నారు పోతున్నారు, హ్యాపీగా ఉన్నాం మేడం. సడన్గా ఆ అమ్మాయి వేరే అతనితోటి రిలేషన్ పెట్టుకుంది మళ్ళీ వాళ్ళ అమ్మగారి ఇంట్లోనే.
రిలేషన్ ఏముందిలేండి, ఇంకా అమ్మాయి ఫ్రీ బర్డ్ కదా.
ఆ అమ్మాయి వేరే అతనితోటి ఇదే, మరి ఆ అబ్బాయి వద్దన్నాడో ఈ అమ్మాయి ఏమన్నారో పిల్లల్ని పంపించడం బంద్ చేసేసారు.
మీ అబ్బాయి పెట్టుకోలేదు, అమ్మాయి పెట్టుకుంది.
బంద్ చేసేసి ఏదో కోర్టు కేసు వేసారు మేడం. మళ్ళీని కోర్టు కేసు వేస్తే ఆ కోర్టులో ఏమని చెప్పారంటే, పిల్లల్ని వారంకి ఒకసారి సెకండ్ సాటర్డే ఒక రోజు చూసేటట్టు పిల్లల్ని మేము ఆయనకు మెయింటెనెన్స్ ఇవ్వద్దు, ఏమీ ఇవ్వద్దు అన్నారు మేడం. పిల్లలకి ఇవ్వద్దు, తల్లికి కూడా ఇవ్వద్దు అన్నారు.
పిల్లలకు కూడా ఇవ్వద్దని.
ఎందుకంటే ఆమె గోవా ఫోటోలు, వాటితోటి తిరిగి వీటితోటి తిరిగి అన్ని ఫోటోలు మాకు వచ్చినాయి మేడం. అవన్నీ చూపించాం మేము.
ఓ! వాళ్ళు ఏం కేసు వేశారు?
మెయింటెనెన్స్ వేశారు. అదేంటంటే ఏదో 490 ఏదో అంటారు కదా మేడం, పోలీసులు వచ్చారు, ఇంకా ఎలా అంటే సఖీ సెంటర్కి వెళ్ళారు, అన్నిట్లో ఓడిపోతూ వచ్చారు, అన్నిట్లో ఓడిపోయారు.
ఆ! 498 వేశారు. ఇవన్నీ వేశారా? ఓకే.
ఉమెన్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, అన్ని నో మెయింటెనెన్స్, పిల్లలు కూడా ఏమి ఇవ్వద్దని కోర్టులో మాకు పేపర్ ఇచ్చారు మేడం.
సరే, ఫైనల్గా నో మెయింటెనెన్స్, పిల్లలు కూడా ఇవ్వద్దని ఉంటుందా మేడం?
ఏమో మరి వీళ్ళేమైనా విత్‌డ్రా చేసుకొని ఉంటారు.
పిల్లలు కూడా వాళ్ళు అడిగారు మేడం, 10,000 కావాలన్నారు మంత్లీ మంత్లీ.
కోర్ట్ ఇవ్వలేదా?
కోర్టు ఇవ్వలేదు మేడం.
ఏ పేపర్స్ తెచ్చారా?
ఆమె నేను తేలేదు మేడం, బాబు రేపు వస్తాడు కదా, కావాలంటే రేపు పంపిస్తాను. ఏమి ఇవ్వద్దు అని చెప్పేశారు. ఒకటి సెకండ్ సాటర్డే మీరు పిల్లల్ని బయటికి కూడా తీసుకెళ్ళొద్దు, వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి చూసుకొని ఒక గంట 2 గంటలు ఉండి వెళ్ళిపోవాలన్నారు. సరే అక్కడ వరకు బాగానే. మొన్న రీసెంట్గా ఆ అమ్మాయి అబ్బాయిని చనిపోయారు.
ఆ? ఏ అబ్బాయి?
కోడలును ఆమె రెండో అతన్ని ఎవరినో చేసుకుంది కదా, చేసుకుందంట.
పెళ్లి చేసుకుందా? ఇద్దరు చనిపోయారా?
ఇద్దరు. మొన్న లంగ రోజులో పెద్ద యాక్సిడెంట్ అయింది చూడండి మేడం, బ్రిడ్జ్ మీద
బ్రిడ్జ్ మీద అమ్మా,
ఆ!
నవంబర్ 30కి.
ఆ! అది వీళ్ళేనా?
నువ్వు దంపతులు అది ఇది అని అన్నారు కదా, వాళ్ళే.
ఆ! ఆ! ఆ!
అయ్యో.
వాళ్ళు చనిపోయారనమాట. ఇద్దరు స్పాట్ డెడ్ అనమాట.
హ్మ్.
అయితే మేము వెళ్ళాము ఇంటికి. 5 సంవత్సరాల నుంచి వెళ్ళలేదు మేడం.
అవును.
వెళ్ళాము, వాళ్ళ అమ్మను ఓదార్చాము, అది చేసాము. మా బాబేమో ఆ బాడీల దగ్గర ఉన్నాడు. ఉస్మానీకి మార్చిరికి వెళ్ళాడు, అన్నీ చూశాడు, తీసుకొచ్చాడు. తర్వాత ఏమో ఆ అమ్మాయి శవము వాళ్ళ అత్తగారింటికి తీసుకెళ్లారు.
హ్మ్.
అక్కడికి తీసుకెళ్లారు.
అబ్బాయిని, అమ్మాయిని అక్కడికి తీసుకెళ్లారు.
తీసుకెళ్తే అక్కడ మా అబ్బాయి వెళ్ళాడు, నేను వెళ్ళాను, మా ఫ్యామిలీ అంతా వెళ్ళింది మేడం. ఎందుకంటే ఆ అమ్మాయి ఉన్న రోజులు మాతో బాగానే ఉంది, దాని గురించి అని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మా అబ్బాయి పాడి మోసాడు ఆమెకి, అంతా చేశాడు, అంతా చేశాడు మేడం. వాడైతే ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాడు.
హ్మ్.
పెళ్ళి కూడా చేసుకోలేదు, పిల్లలు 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 అనుకుంటానే ఉన్నాడు మేడం ఇప్పటి వరకు కూడా. ఆ అమ్మాయి మూతి ఈగలు వాళ్తుంటే తుడుస్తున్నాడు మేడం అక్కడ కూర్చొని. అన్నీ చేశాడు.
పిల్లలు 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 ఎలా ఉన్నారమ్మా?
పిల్లలు ఎందుకో మారిపోయారు సార్, మా మాట ఇంటలేదు అసలు, మమ్మల్ని చూడడానికి కూడా ఇష్టపడట్లేదు వాళ్ళు.
ఏది తల్లి చనిపోయిన తర్వాత?
అంతకు ముందు నుంచే ఈ అబ్బాయి ఎవరైతే
ప్రిపేర్ చేసేస్తారు కదా సార్ విజిటేషన్ రైట్స్‌కి.
ఆ పిల్లలు అంతకుముందు రహస్యంగా ఫోన్లు చేసేవారు, తీసుకెళ్ళి డాడీ మేము తొందరగా వస్తాము అనేవారు. సడన్ గా ఒక 18 నెలల నుంచి పిల్లలు ఫోన్ కానీ,
కాదమ్మా, అది నేను అడగట్లేదమ్మా. తల్లి చనిపోయిన తర్వాత పిల్లలు ఎలా ఉన్నారు?
పిల్లలు మర్చిపోయారు సార్ తల్లిని. అంటే తల్లి పెద్ద పట్టించుకోలేదు పిల్లల్ని,
తండ్రితో వస్తాం అంటున్నారా పోనీ? మీతో వచ్చేసారా పిల్లలు?
రాలేదు అస్సలు, తండ్రిని కూడా పట్టించుకుంటలేదు.
తండ్రితో కూడా రావట్లా. ఇప్పుడు పిల్లల వయసెంత?
పెద్ద అమ్మాయిది 13 సంవత్సరాలు వచ్చినాయి మేడం, చిన్న అమ్మాయిది 10వ సంవత్సరం.
ఇప్పుడు ఆళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నారా?
అమ్మమ్మ దగ్గరే ఉన్నారు మేడం. అయితే ఇప్పుడు ఎందుకు నేను వచ్చానంటే మీ దగ్గరికి, సరే అయిపోయింది ఏదో అయిపోయింది, ఇప్పుడు కనీసం వాడు పిల్లలతోటన్నా చూసుకుని కొంచెం హ్యాపీగా ఉంటాడు. వాడికి ఏంటంటే ప్రాంక్ రాటా ఏంటో వచ్చింది,
మరి వస్తుంది ఆ లెవెల్లో తాగితే ప్యాంక్రియాటైటిస్ వచ్చిందా?
తాగుతున్నాడు సార్, చెప్తుంటే వింటలేదు. ఏమని అంటే నా భార్య వదిలేసింది, నా తోటి వాళ్ళందరూ ఫంక్షన్లకి భార్య పిల్లలతో వస్తున్నారు, నాకెవ్వరు లేరు, నేను ఇంటికి వచ్చి ఏం చేయను,
లివరు ప్యాంక్రియాస్ కదా మేడం.
ఆ ప్రాబ్లం వచ్చింది వాడికి.
మరి లివర్ ఎలా ఉందమ్మా? మరి అది కూడా డ్యామేజ్ అయ్యి ఉంటుందిగా.
లివర్ ఏదో అయ్యింది సార్, మాటి మాటికి కడుపులో నొప్పి వస్తుంది వాడికి.
పిల్లలు కావాలి పిల్లలు కావాలి కాదు, ఫస్ట్ తాగుడుకు లోంచి బయటకు తీసుకొచ్చి మనిషి.
ఆయన అదొక డిప్రెషన్లో వెళ్ళిపోయాడు సార్.
సరే అప్పుడు మీరేం చేయాలి? ఒకటి సైకియాట్రిస్ట్ దగ్గరికన్నా ఎళ్ళాలి మీ మీ అబ్బాయిని తీసుకొని.
అందుకే ఈ సార్ది నేను రోజు చూస్తున్నాను మేడం మీ ప్రోగ్రాము.
టీవీ షోలో కౌన్సెలింగ్ ఇవ్వం కదమ్మా!
నాకు హాస్పిటల్కి వెళ్తాను, ఇంకోటి
ఆయన హాస్పిటల్‌కి వెళ్తే, ఆయన క్లినిక్‌కి వెళ్తే ఆయన ఏమైనా చేసేవాళ్ళు. లేదా ఒక అడ్వకేట్ దగ్గరికెళ్ళాలి విజిటేషన్ రైట్స్ కావాలంటే.
ఈ రాడు కదా మేడం, రాడు వాడు రాడు, అదే వచ్చింది కదా.
ఓహో! ఇద్దరం ఇక్కడ దొరుకుతామని వచ్చారా?
ఇప్పుడు ఏమైంది?
ఇవాళ వచ్చాడా మీ అబ్బాయి? ఇక్కడికి వచ్చాడా?
లేదు, మీ ఆఫీస్ పని మీద చెన్నై వెళ్ళాడు మేడం. రేపు పొద్దున్న వచ్చేస్తాడు.
పని చేసుకుంటున్నాడు.
చేస్తా, పని బాగా చేస్తాడు.
Salary ఎంత వస్తది?
30,000 వస్తుంది మేడం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.